Hello అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. గేటెడ్ కమ్యూనిటీ అందమైన వెంచర్ని తీసుకొచ్చానండి. ఇక్కడ 100 గజాలు కేవలం 14 లక్షలే, 165 గజాలు 23,10,000 మాత్రమే. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఈ వెంచర్ సామర్లకోటలో ఉంటుందండి. సామర్లకోట పిఠాపురం హైవేకి రోడ్డు పాయింట్ అండి. ఇది మొత్తం 19 ఎకరాలండి. ఇది కూడా అండ్ రేరా అప్రూవ్. ఇది బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉందండి. 100% వాస్తవం అండి. గజం కేవలం 14,000 మాత్రమే పడుతుందండి. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. డైరెక్టర్ ఓనర్ అండి. ఇందులో ఎటువంటి కమిషన్ తీసుకోబడదు, గమనించగలరు. ఇక్కడ ఇచ్చే డెవలప్మెంట్ చూసుకుంటే స్పాట్ రిజిస్ట్రేషన్ అండి, avenues plantation, compound wall, CC roads, 24x7 security, front arch అండి, డ్రైనేజ్ సిస్టమ్, కమర్షియల్ షాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. Steel street lights, 3 phase current ఇస్తున్నామండి. ఎక్కడైతే 2 ఫేజ్ కరెంట్ ఇస్తారో మేము ఇక్కడ 3 ఫేజ్ కరెంట్ ఇస్తున్నామండి. ఇక్కడ 100 గజాల నుంచి 400 గజాల వరకు ఉంటుందండి. ఎల్పి నెంబర్ కూడా కింద ఇస్తున్నానండి. అలాగే రేరా కూడా నెంబర్ కూడా కింద ఇస్తున్నాను, చూడండి, చెక్ చేయండి. ఇక్కడ అన్ని ప్లేసులు అవైలబుల్గా ఉన్నాయండి. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్ని ప్లేసులు అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. కార్ విజిట్ కూడా ఫ్రీ అండి. ఇంత తక్కువ బడ్జెట్లో ఎక్కడ దొరకదండి, గమనించగలరు. డైరెక్టర్ ఓనర్ అండి, నో కమిషన్, స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. మనకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ వెంచర్లో ఆల్రెడీ కూడా హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. చూస్తున్నారు కదా మీ కళ్ళతో మీరే, మొత్తం అంతా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది ఇన్వెస్ట్ పర్పస్ మీద అలాగే మనకి హౌస్ కట్టుకోవాలని అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళకి ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే చూడండి, మీ కళ్ళతో మీరే చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియోలో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. బ్యూటిఫుల్ ఇండిపెండెంట్ హౌసెస్ అండి, ready to occupancy, villas and open plots sites కూడా కలవండి. చూస్తున్నారండి, రోడ్డుకు ఆనుకొని మంచి వెంచర్ అండి. ఇలాంటి వెంచర్ ఎక్కడ దొరకదు. అది కూడా తక్కువ బడ్జెట్లో దొరకాలంటే ఇంకెక్కడ దొరకదండి. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ మాత్రం ఫోన్ చేయండి. కార్ విజిట్ కూడా ఫ్రీ అండి. Samarlakota bus stand and railway స్టేషన్కి ఈ వెంచర్ నుండి 2.5 కిలోమీటర్లు ఉంటుందండి. అలాగే పెద్దాపురం పట్టణానికి 2.5 కిలోమీటర్లు ఉంటుందండి. ఆదిత్య విశ్వవిద్యాలయ కళాశాల, ప్రగతి ఇంజనీరింగ్ కళాశాల 20 నిమిషాల ప్రయాణం అండి. ఎన్హెచ్ నేషనల్ హైవేకి, చెన్నై కోల్కతా హైవేకి 10 నిమిషాల ప్రయాణం అండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. Okay, thank you all.